బుధవారం నుండి ఇంటర్ పరీక్షలు ప్రారంభం కానున్నాయి. ఈ నెల ఇరవై ఐదు వరకు కొనసాగనున్న ఈ పరీక్షలకు ఏర్పాట్లు పూర్తి చేశారు ఇంటర్ బోర్డు అధికారులు. కరీంనగర్ జిల్లాలో ముప్పై ఏడు సెంటర్లలో పరీక్ష జరగనున్నందున ఆయా కేంద్రాల వద్ద గట్టి నిఘా ఏర్పాటు చేశారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలుతో పాటు ఎలాంటి మాస్ కాపింగ్ జరగకుండా అన్ని ముందస్తు చర్యలు చేపట్టారు. కరీంనగర్ జిల్లాలో ఈ నెల ఐదు నుండి ఇంటర్ పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. జిల్లా వ్యాప్తంగా ముప్పై ఏడు కేంద్రాల్లో ఫస్ట్ ఇయర్ పదిహేడు వేల ఏడు వందల తొంభై తొమ్మిది మంది, సెకండ్ ఇయర్ పదిహేడు వేల ఏడు వందల అరవై మూడు మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారు. ఆయా సెంటర్లలో తాగునీరు, విద్యుత్ సౌకర్యం, వెంటిలేషన్ సదుపాయాలు కల్పించారు. పరీక్షా కేంద్రాల వద్ద వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంటుంది. యాభై ఎనిమిది మంది చీఫ్ సూపరింటెండెంట్లు, యాభై ఎనిమిది మంది శాఖ అధికారులను నియమించారు. లెక్చరర్, తహసీల్దార్, ఏఆర్ఎస్ఐలతో కూడిన మూడు ఫ్లూయింగ్ స్క్వాడ్ బృందాలను ఏర్పాటు చేశారు. సుమారు ఎనిమిది వందల మంది ఇన్విజిలేటర్లు విధులు నిర్వహించనున్నారు. పరీక్షా సమయానికి నిమిషం ఆలస్యమైన కేంద్రాల్లోకి విద్యార్థులను అనుమతించరు. విద్యార్థులు ఉదయం ఎనిమిది గంటలకు కేంద్రాల్లోకి చేరుకోవాలి.
రెండు వేల ఇరవై ఐదు మార్చ్ ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలు రేపటి నుండి అనగా ఐదవ తారీఖు నుండి మార్చ్ ఇరవై రెండు వరకు జరుగుతాయి. దీనికి గాను కరీంనగర్ జిల్లా నుండి ముప్పై ఐదు వేల ఐదు వందల అరవై రెండు మంది విద్యార్థిని విద్యార్థులు పరీక్ష రాస్తున్నారు. కరీంనగర్ పట్టణంలో ముప్పై ఏడు సెంటర్సు, తొమ్మిది మండలాల్లో ఇరవై ఒక్క సెంటర్సు, మొత్తం యాభై ఎనిమిది సెంటర్లను ఏర్పాటు చేయడం జరిగింది. వీటి పర్యవేక్షణకు గాను convener, high power committee, examination, district examination committee మరియు ఫ్లయింగ్ సిట్టింగ్ స్క్వాడ్లు ప్రతిరోజు పర్యవేక్షిస్తారు. సెంటర్స్లో ఎలాంటి అసౌకర్యాలు లేకుండా dual desks, fans, drinking water అన్ని వసతులు విద్యార్థిని విద్యార్థులకు.
ఈసారి ప్రశ్నాపత్రంపై క్యూఆర్ కోడ్ను ముద్రించింది inter board. Command control scan చేస్తే అది ఏ పరీక్షా కేంద్రానికి సంబంధించింది అనేది తెలిసేలా వెసులుబాటు కల్పించారు అధికారులు. ప్రశ్నాపత్రం లీకేజీకి ఆస్కారం లేకుండా ఈసారి గట్టి భద్రతా చర్యలు చేపట్టారు. విద్యార్థులు నేరుగా వెబ్సైట్ నుంచి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకుని పరీక్షలకు హాజరు కావచ్చు. ప్రిన్సిపాల్ సంతకాలు కూడా వాటిపై అవసరం లేదు. దీనిపై పరీక్షా కేంద్రాల అధికారులు, సిబ్బందికి కూడా సూచనలు జారీ చేసినట్లు డిఐఈఓ జగన్మోహన్ రెడ్డి తెలిపారు.
రేపు ఎగ్జామ్ టైంలో తొమ్మిది నుంచి పన్నెండు వరకు జరిగేటువంటి ఎగ్జామ్లో ఎనిమిది గంటలకే సెంటర్కు చేరుకోవాల్సిందిగా, తర్వాత ఎనిమిదిన్నరకే సెంటర్ లోపలికి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. లాస్ట్ మినిట్లో లేటు అని అంటే కొన్ని లాస్ట్ ఇయర్ అనుకోని సంఘటనలు జరగడం వలన ప్రభుత్వము తొమ్మిది నుండి ఒక నిమిషం నిబంధన తీసివేసి తొమ్మిది ఐదు వరకు ఎగ్జామ్ హాళ్లకు పర్మిషన్ ఉంటుంది. కానీ తొమ్మిది ఐదు టైం ఉంది కదా అని లేట్ చేయకుండా గంట ముందుగానే ఎగ్జామ్ హాల్కు వెళ్ళండి. నెక్స్ట్ ప్రతి క్వశ్చన్ పేపర్ మీద first time Q R code print చేయబడి ఉంటుంది. ఆ ఆ క్వశ్చన్ పేపరు స్కాన్ చేస్తే ఆ పిల్లవాడిది క్రమ సంఖ్య మరియు ఆ సెంటర్ కోడ్ తెలుస్తుంది. కాబట్టి అది ఒకవేళ ఆ పేపర్ బయటకు వెళ్తే ఆ పిల్లవాడికే నష్టం. కాబట్టి అలాంటి ఎలాంటి అసాంఘిక కార్యకలాపాలు పాల్పడకుండా ఈ యొక్క క్వశ్చన్ పేపర్ల మీద క్యూఆర్ కోడ్ ప్రింట్ చేయడం జరిగింది.